Hi hello, welcome to G R T V. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట, పది మంది మృతి. శ్రీకాకుళం జిల్లాలో తీవ్ర విషాదం వెలుగు చూసింది. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అపశృతి చోటు చేసుకుంది. ఉదయం ఆలయంలో తొక్కిసలాట కారణంగా పది మంది భక్తులు మృతి చెందారు, మరికొందరు గాయపడ్డారు. శనివారం ఏకాదశి కావడంతో ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. దీంతో ఆలయంలో ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరిగిపోయింది. ఈ క్రమంలో భక్తులకు సపోర్టుగా ఉన్న రైలింగ్ ఊడిపోవడంతో భక్తులు కింద పడిపోయారు. తప్పించుకునే క్రమంలో ఒక్కసారిగా తోపులాట, తొక్కిసలాట జరిగింది. దీంతో అప్రమత్తమైన ఆలయ సిబ్బంది వెంటనే గాయపడిన వారిని స్థానిక హాస్పిటళ్లకు తరలించారు. మరోవైపు ఆలయంలో ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోపోవడంతోనే తొక్కిసలాట జరిగినట్లు భక్తులు ఆరోపిస్తున్నారు. ప్రమాదం గల కారణాలు అయితే ఆలయ అధికారులు మాత్రం మూడు వేల మంది భక్తులు వస్తే సరిపోయేలా సౌకర్యాలు చేశామని చెబుతున్నారు. కానీ ఇవాళ ఏకాదశి కావడంతో ఇరవై ఐదు వేల మందికి పైగా భక్తులు తరలి వచ్చినట్లు తెలుస్తుంది. తెల్లవారుజామున నుంచే భక్తులు పోటెత్తడంతో కంట్రోల్ చేయడంలో అధికారులు వైఫల్యమైనట్లు తెలుస్తుంది. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్ర. కాశీబుగ్గలోని ఈ ఆలయం ఐదు ఎకరాల్లో ఉంటుంది. స్థానికులు దీన్ని ఉత్తరాంధ్ర చిన్న తిరుపతిగా చెబుతూ ఉంటారు. కానీ కాశీబుగ్గకు చెందిన ఓ భక్తుడు హరిముకుంద పాండా అనే భక్తుడు ఈ ఆలయాన్ని కట్టించాడు. తిరుమల ఆలయ నమూనాను స్ఫూర్తిగా తీసుకొని ఆ ఆలయ నిర్మాణాన్ని నిర్మించారు. గతంలో తాను తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు ఎదురైన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని స్థానికంగా అదే తిరుమల నమూనాలతో ఈ గుడి కట్టించారు. ఏడాది క్రితమే ఈ గుడి నిర్మాణం పూర్తయింది. ఈ ఆలయంలో కార్యకలాపాలు ప్రస్తుతం ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ప్రస్తుతం కార్తీక మాసం, పైగా ఇవాళ ఏకాదశి కావడంతో భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడంతో తొక్కిసలాట జరిగి విషాదం చోటు చేసుకుంది. సీఎం చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం తొక్కిసలాట ఘటనపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తొక్కిసలాట ఘటన కలిచివేసిందని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. భక్తులు మరణించడం అత్యంత విషాదకరమని అన్నారు. గాయపడిన వారిని మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. స్పాట్కు వెళ్లి సహాయక చర్యలు పర్యవేక్షించాలని ప్రజాప్రతినిధులకు సూచించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.